హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. శ్రీ రమణ భాషణంలో ఒక ఒక స్వామివారు భగవాన్ ఇలా అడిగారు, భగవాన్ నాకు పన్ను నొప్పి, ఇప్పుడు నాకు పన్ను బాగా నొప్పిగా ఉంది, ఇది కూడా తలంపేనా అని అడిగారు.
హ్మ్.
భగవాన్ అన్నారు, అవును అన్నారు. అప్పుడు ఆ పృచ్ఛకుడు, నొప్పి లేదని తలించినంతకనే ఆ నొప్పి పోతుందా ఏమిటి? ఇది కేవలం భావనేను, ఇది కూడా ఒక తలంపేను, నాకు నొప్పి లేదు అని అనుకున్నంత మాత్రాన నొప్పి లేకుండా పోతుందా అని అడిగాడు ఆయన. ఇప్పుడు భగవాన్ అన్నారు, మనస్సు ఇతర విషయాల్లో మగ్నమై ఉందనుకో, ఆ నొప్పి నీకు తెలుస్తుందా?
తెలీదమ్మా.
నిద్రించేటప్పుడు తెలుస్తుందా?
హ్మ్.
మనసు బా పన్ను నొప్పి అనుకుంటున్నావు, ఈ లోపుగా ఎవరో వచ్చి ఏవేవో కథలు కబుర్లు చెప్తున్నారు, ఒకసారి ఈ నొప్పిని మర్చిపోయి ఆ కబుర్లు వినడంలో మగ్గిపోయావు.
హ్మ్.
అప్పుడు నీకు నొప్పి తెలిసిందా? తెలీదు.
హ్మ్.
దీన్ని మర్చిపోతావు కదా. అన్య విషయాల మీద నీ ధ్యాస వెళ్ళేసరికి ఈ నొప్పి అన్న విషయాన్ని నువ్వు మర్చిపోతావు.
ఆ! హ్మ్.
అంతేకాకుండా మరి నిద్రించేటప్పుడైనా నీకు తెలుస్తుందా
తెలీదమ్మా.
అని అడిగి, అప్పుడు పృచ్ఛకుడు, అంత మాత్రాన నొప్పి లేదు అని కాదు కదా భగవాన్ అన్నాడు.
హ్మ్.
మళ్ళీ నా నా మనసు అన్ని విషయాలు విడిచిన వెంటనే మళ్ళీ నొప్పి తయారైపోతుంది కదా.
హ్మ్.
అలాగే నా మనసు నిద్రలోంచి లేచిన వెంటనే మళ్ళీ నొప్పి తయారైపోతుంది కదా.
హ్మ్.
నొప్పి లేదని ఎలా అనగలం అన్నాడు. మహర్షులు వారు అంటున్నారు, ప్రపంచము సత్యము అన్న నమ్మకం అంత ప్రభా ప్రగాఢంగా ఉంది, మరి
హ్మ్.
దాన్ని అంత సులభంగా వదులుకోలేం. ఆ కారణం వల్ల ప్రపంచం వ్యక్తి కన్నా ఎక్కువ యథార్థం అయిపోతుందా చెప్పు? ప్రపంచం సత్యము అన్న నమ్మకం అంత ప్రగాఢంగా ఉంది మనకి. ఇప్పుడు ఈ ప్రపంచం సత్యం కాదు అంటే నమ్ముతావా? నమ్ము పోన్లే, ప్రపంచం సత్యం కాదేమోలే అనుకుంటావు. నీ శరీరం సత్యం కాదు, ఇది కూడా ఒకప్పుడు చచ్చిపోతుందిలే అనుకుంటావు. కానీ ఇప్పుడు అలాగే ఈ నొప్పి కూడా సత్యం కాదు అని అనుకోగలవా?
హ్మ్.
అనుకోలేకపోతున్నావు.
హ్మ్.
అవునా?
అవునమ్మా.
ఈ ప్రపంచం సత్యం అన్న నమ్మకాన్ని, అంత ప్రగాఢంగా ఉన్న నమ్మకాన్ని అంత సులభంగా వదులుకోలేం.
హ్మ్.
ఆ కారణం చేత ప్రపంచము ఈ వ్యక్తి కంటే ఎక్కువ నిజము అని అనుకోగలమా?
హ్మ్.
దీన్ని ప్రపంచం ఇంత ప్రగాఢంగా ఉంది, సత్యము, ఇది సత్యము అన్న నమ్మకం అంత ప్ర ప్రగాఢంగా ఉంది నాకు. ఇది అసత్యము అంటే తేలిగ్గా మనం వదులుకుపోతున్నాం.
అవునా?
ఉమ్.
ఆ కారణం చేత ఈ ప్రపంచం ఎంత సత్యమే అయినా ఈ వ్యక్తి కంటే ఎక్కువ నిజమా? వ్యక్తి ఉంటే కదా ప్రపంచం.
అవునమ్మా.
వ్యక్తి వల్ల తెలియబడే ప్రపంచం నువ్వు ఎంత సత్యమని నమ్ముతున్నా అది ఈ వ్యక్తి కంటే ఎక్కువ సత్యము కాదు కదా
ఉమ్. కాదు
అన్నారు భగవాను. అప్పుడు ఆయన, ఇప్పుడు చైనా జపాన్ల మధ్య యుద్ధం జరుగుతోంది, అది కేవలం మనోకల్పనే అయితే శ్రీ భగవాను తద్విరుద్ధమును ఊహించి ఆ సమరమును ఆపవచ్చును కదా అని అడిగాడు.
ఉమ్.
ఇప్పుడు చైనాలోను జపాన్లో పెద్ద యుద్ధం జరుగుతోంది, అనేక అనేక ప్రాణి నష్టం జరుగుతోంది.
ఉమ్.
ఇది కేవలము మనోకల్పనే అయితే శ్రీ భగవాన్ల వారు ఆ యుద్ధానికి విరుద్ధమైన దానిని ఊహించి ఆ సమరాన్ని నిలుపు చేయగలుగుతారా, నిలపగలుగుతారా? అదే మనోభావాలే అంటున్నారుగా
ఉమ్.
అన్నాడు. ఇప్పుడు మహర్షి అన్నారు, ఆ పృచ్ఛకుని భగవాన్ కూడా చైనా జపాన్ యుద్ధంలో వలె కేవలము తలంపే కదయ్యా. చైనా జపాను యుద్ధము నీ తలంపులోందే, అలాగే ఈ భగవాన్ అనేవాడు కూడా నీ తలంపులో వాడే.
ఉమ్. ఉమ్.
నీ తలంపులోనే ఉన్నవాడు కదూ తలంపుల్ని ఎట్లా ఆపగలడు? తలంపులు ఎవరికో చూస్తే నీవి, నువ్వు ఆ యుద్ధాలని భగవాన్ని కూడా ఆపేయగలవు.
ఆ. అమ్మా.
నీ తలంపుల్లో జపాను చైనా యుద్ధం అంటున్నావు చూడు, ఆ యుద్ధం లాగే
ఉమ్. ఉమ్.
ఈ ప్రశ్నించే నీ భగ నీ తలంపుల్లోనే భగవాన్ కూడా ఉన్నాడు కదా.
ఉన్నాడమ్మా.
నీ తలంపుల నుంచి భగవాన్ లేడు, నీ తలంపుల నుంచి బాహ్య జగత్తు లేదు, నీ తలంపుల నుంచి ఆ దేశం ఈ దేశంలో ఉన్న యుద్ధాలు లేవు.
ఉమ్.
ఇవన్నీ ఎవరివి? నేను అనే వ్యక్తి యొక్క తలంపువి.
తలంపుది. ఉమ్. తలంపున.
దానివల్ల కలుగుతున్న వాటిలన్నిటినీ కూడా ఈ వ్యక్తి తన తలంపేనని తెలుసుకుని వదిలేస్తే అప్పుడు అన్నీ తొలుగుతాయి తప్ప, నీ తలంపులో ఉన్నవాడే, నీ కలలో ఉన్నవాడే నిన్ను బాధిస్తూ ఉంటే వాడిని నువ్వు లేడు అని ఎలా అనుకోగలుగుతావు?
ఉమ్. ఉమ్. ఉమ్.
అనుకోలేవు కదా.
అనుకోలేము.
వాడు బా బాధలు పడుతూనే ఉంటావు.
ఉమ్.
కాబట్టి ఈ చైనా జపాన్ యుద్ధము, ఆ యుద్ధంలో జన నష్టము, అలాగే అటువంటి జన నష్టాన్ని భగవాన్ అన్నవారు ఆపాలి అని అనుకుంటున్నవన్నీ నీ తలంపుల్లో ఉన్నవే.
ఉమ్.
తలంపులు కలిగిన వాడే వాటిని తలనరకగలడు అంటూ భగవాను ఒక నవ్వు నవ్వారు. ఎక్కడ తిరుగుతావు, ఎక్కడికి వెళ్తావు? నేనన్న తలంపు విడిచి ఈ జగత్తు గాని మరొకటి గాని మరొకటి గాని, కష్టాలు గాని సుఖాలు గాని రోగాలు గాని యాగాలు గాని సుఖాలు గాని ఏవైనా నేనన్న తలంపుని విడిచి ఉన్నాయా?
లేవమ్మా.
కాబట్టి ఇంత విశ్వానికి ఇన్ని సుఖ దుఃఖాలకి కారణమైన ఈ నేనెవరా అని సూటిగా ఈ నేను తన్ను తా చూసుకుంటే ఈ నేనన్నది కేవలము కల్పనే తప్ప సత్యం కాదని, ఆ నేనన్నది పడిపోయి తానైన మహాప్రకాశమే తానుగా మిగడమే మోక్షము. అది ఇప్పుడు ఉండనే ఉంది. అంటే నేను అని ఒక తలంపు కలిగి అదే నేనుగా ఈ మేనుగా భావన చేయడం వల్ల ఇవన్నీ ఉన్నాయి. సమస్తము భావనే, సమస్తము భావనే, భావన మూలం నేను. ఈ నేనెవరా అని చూస్తే అది కూడా భావనే కాబట్టి అది తొలగిపోతే భావాతీతమైన సద్భావ సుస్థితుడవే నీవు అన్న సత్యాన్ని నీ స్వరూపాన్ని నువ్వు పొందగలవు అని భగవాన్ చిన్న చిరునవ్వుతో వివరణమైనటువంటి ఈ భాషని మనకు అందించారు. జై శ్రీ రమణ, జై జై రమణ, ఓం నమః. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ రమణ సద్గురుదేవాయ నమః. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఫిబ్రవరి ఏడో తారీఖు నాలుగు వందల అరవై ఒకటవది. ఒక పెద్ద ఉద్యోగి, ఆయన శ్రీధర్, ఐసిఎస్ ఆఫీసర్ అయిన ఆయన భార్య ఇద్దరు నడివయసు వారే, మంచి సంస్కార పరులు, విద్యావంతులును. వారిక్కడికి రాగానే జబ్బు పడ్డారు. పెద్ద ఉద్యోగి, ఐసిఎస్ ఆఫీసరు ఆయనను ఆయన భార్య నడి వయసులో ఉన్న వాళ్ళు ఆశ్రమానికి వచ్చారు. మంచి సంస్కారవంతులు, విద్యావంతులును. వారు ఆశ్రమానికి రాగానే జబ్బు పడ్డారు. ఆమె ధ్యానం నిశ్చలమయ్యే విధానం భగవాన్ని తెలియగోరింది. భగవాన్, నా ధ్యానం నిశ్చలంగా ఉండగలగాలి, అలా ఉండాలంటే నేను ఏం చేయాలో దయచేసి నాకు తెలియజేయగలరని కోరింది. అప్పుడు మహర్షి ఇలా అన్నారు, ధ్యానం అంటే ఇతర తలంపుల్ని తరిమివేయడం. ఇప్పుడు కష్టాలన్నీ ఆ తలంపుల వల్లనే ఉన్నాయి. ఈ కష్టాలు కూడా తలంపులే. కాబట్టి తలంపుల్ని వదిలిపెట్టు. సుఖం అదే, ధ్యానమన్నా కూడా అదే. ఒక క్షణం క్రితమే కదా చెప్పుకున్నాం, అంతా తలంపులే. ఈ తలంపులు ఎవరంటే నేను అన్న తలంపుది.
అవునమ్మా.
ఆ నేనన్న తలంపుని కూడా వదిలేస్తే సమస్తము సమస్తము తొలగిపోతాయి.
ఉమ్,
కాబట్టి ధ్యానం అంటే ఇతర తలంపులు తరిమివేయి.
ఉమ్,
అప్పటికి కష్టాలన్నీ తలంపుల వల్లనే. ఇప్పుడు నీకు కష్టాలు కలుగుతున్నాయంటే అవన్నీ తలంపుల వల్లనే. ఆ కష్టాలు కూడా తలంపులే.
ఉమ్.
నిద్రలో ఏ తలంపు లేవు, ఏ కష్టాలు లేవు కదమ్మా మనకి.
లేవమ్మా
మెలకువలోనే తలంపులు, తలంపులతోటే కష్టాలు, సుఖాలు, భోగాలు, భాగ్యాలు, అంతే.
కష్టాలు.
ఎందుకంటే స్పష్టత ఉంది.
అవునమ్మా.
అప్పటి తలంపులు వదిలిపెట్టు, అదే సుఖం, అదే ధ్యానం అన్నారు భగవాన్. అప్పుడు ఆవిడ తలంపులు ఎలా వదలాలి భగవాన్ అని అడిగింది. తలిచేవాడికి కదా తలంపులు, ఆ తలిచేవాని ఆత్మగా నిలిచిపో. తలు ఎవరైతే తలుస్తూ ఉంటారో వారికే తలంపులు, అవునా?
అవును.
ఆ తలిచేవాడెవడా అని చూస్తే ఈ తలిచేవాడికి ఆధారంగా ఉన్నదేదో అదే నువ్వుగా ఉండిపో. ఈ తలిచేవాడినే తలచూపనివ్వకు, దాంతో తలంపులన్నీ ఆగిపోతాయి. తలిచేవాడు ఉంటేనే తలంపులుంటాయి. తలంపుల్ని నువ్వు పోగొట్టాలనుకోవడం అవివేకం. తలంపులు ఎవరికా అని పరిశీలించి చూస్తే కర్తకి నేను అనేవాడికి, ఈ నేను అనేది కూడా తలంపే. కాబట్టి ఈ నేను అన్న తలంపుకి ఏది ఆధారమో దాన్ని చూసి అందులో నిలబడిపో. అప్పుడు తలిచేవాడే లేకపోవడం వల్ల తలంపులు కూడా ఉండవు. అప్పుడు తలంపులు ఆగిపోతాయి తప్ప తలిచేవాడు అలా ఉంటే తలంపులు ఆగవు అన్నారు భగవాను. ధార అడుగుతున్నాడు, బ్రహ్మము పూర్ణుడు, ఆయన ఈ సృష్టి చేయడం ఎందుకు? పరిపూర్ణమైన పరమాత్మ పూర్ణుడై ఉండగా, అంతటా తానే అన్నీ తానే అయి ఉండగా మళ్ళీ ఈ సృష్టి చేయడం ఎందుకు? మళ్ళీ తనలో చేర్చుకోవడానికి. అందరినీ ఇంత బాధ పెట్టడం ఎందుకండి అసలు? సృష్టించడం ఎందుకు? నానా రకాలుగా అనేక జన్మలు కలిగించడం ఎందుకు? మళ్ళీ అందరినీ తనలోకి చేర్చుకోవడం ఎందుకండి అని అడిగాడు. అప్పుడు భగవాన్ అన్నారు, ఓహో, ఈ ప్రశ్నించే వ్యక్తి ఎక్కడి వాడో? అతడు కూడా ఈ సృష్టిలో, ఈ ప్రపంచంలో ఉన్నవాడే, సృష్టిలో భాగమే కదూ. సృష్టికి బద్ధుడై ఉన్నవాడే ఈ ప్రశ్న. సృష్టికి బద్ధుడై ఉన్నవాడు ఈ ప్రశ్నని ఎలా అడిగాడు? సృష్టిలోనే ఉన్నావు నువ్వు కూడా, సృష్టికి బద్ధుడివయ్యే ఉన్నావు. సృష్టికి బద్ధుడివై ఉన్న నువ్వు ఎలా అడిగావు ఈ ప్రశ్న? ఈ సృష్టిని అధిగమిస్తే ఇలాంటి ప్రశ్నలు కలుగుతాయేమో, అప్పుడు చూద్దాంలే. ఎవరు అడుగుతున్నారు ఈ ప్రశ్న? ఈ ప్రశ్నించే వ్యక్తి ఎక్కడున్నాడు? అతడు ఈ ప్రపంచంలోనే ఉన్నాడు కదా, ప్రపంచంలో భాగమే కదా, సృష్టి ప్రపంచానికి బద్ధుడయ్యే ఉన్నాడు కదా. ప్రపంచంలో బద్ధుడై ఉన్నవాడు ఈ ప్రశ్నను ఎలా అడగగలుగుతున్నాడు? అడగగలుగుతున్న సృష్టికర్తని గురించే అడగగలుగుతున్నావంటే ఈ అడిగే నేనెవరా అని చూడు. అప్పుడు సృష్టిని నువ్వు ఒక దృశ్యంగా చూస్తూ ఉన్నావు, నువ్వు దృక్కువై ఉన్నావు, సృష్టిని అధిగమించి ఉన్నావు.
అట్టి అప్పుడు నీకు ఇలాంటి ప్రశ్నలు కలుగుతాయా? అప్పుడు చూద్దాం, ఈ అనంతమైన సృష్టిలో నేను అన్న వీడు కూడా ఒక భాగమే.
ఉమ్,
ఈ నేను సృష్టి అంతా ఉండగా దానిలో నేను కూడా ఒక భాగమై ఉంటే నేను ఈ సృష్టి ఎందుకు జరిగింది అని అడగగలుగుతున్నావంటే ఏ సత్తాతో అడగగలుగుతున్నావు?
ఉమ్,
ఇంత పెద్ద సృష్టిని ఎందుకు జరిగింది, ఎవరు చేశారు, ఇక్కడ న్యాయమో అన్యాయమో గురించి ఆలోచిస్తున్నా ప్రశ్నిస్తున్నా నువ్వెవరివి? అసలు ఎలా అడగగలుగుతున్నావు నువ్వు? ఏ సత్తా లేకపోతే నువ్వు దీని గురించి ఎలా నిగ్గదీసి అడగగలవు?
ఉమ్,
అడుగుతున్నావంటే ఈ అడిగే నువ్వెవరు అని ముందు నిన్ను నువ్వు చూసుకుంటే ఈ సృష్టి నా తలంపే, అవునా అని తెలుసుకున్నప్పుడు ఈ సృష్టికి అధిగమిస్తావు.
ఉమ్,
నీ చేత తెలియబడేది నీ తలంపే ఈ జగత్ రూపంలో తెలుస్తోందని దానికి అవతలికి వెళ్ళి చూస్తావు.
ఉమ్,
అప్పుడు ఇంకేం ప్రశ్నలు కలుగుతాయి?
ఉమ్,
ఉన్నదంతా నేనే, నా తలంపులోనే ఇది ఉన్నట్లుగా కాసేపు అలా చూస్తూ ఉందాం అంతే. చూస్తుంటే ఉంటుంది, చూడకపోతే పోతుంది, కానీ నేను అలాగే ఉన్నాను
ఉమ్, ఉమ్,
అన్న నీ ఉనికి యొక్క స్థిరత్వం నీకు అనుభవానికి వస్తుంది అని భగవాన్ అతి స్పష్టంగా మనకి చెప్పారు. ఇంకా రమణ భాషణలు అంటే సూటిగా స్వరూపంలోనికి గురి చూసి వదిలిన బాణం దేనికి గురి చూశారో దాన్ని చేరుకున్నట్లు మనల్ని మన స్వరూపంలోకి చేరుస్తారు శ్రీరమణులు.
ఉమ్.
అట్టి శ్రీరమణ పరమాత్మకి అనేక అనేక వందనములు. హరి ఓం అమ్మ.